Bellamkonda Sai Srinivas, Anupama Parameswaran జంటగా నటించిన హారర్ థ్రిల్లర్ Kishkindhapuri September twelfth న థియేటర్స్ లోకి వస్తోంది. రీసెంట్ గా ఈ సినిమా ట్రైలర్ ని రిలీజ్ చేశారు మేకర్స్. తనకి హారర్ సినిమాలంటే ఇష్టమని, మూడు నాలుగేళ్ల నుండి హారర్ ఫిల్మ్స్ చూసేదాన్నని అనుపమ పరమేశ్వరన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో గుక్క తిప్పుకోకుండా సినిమాలో డైలాగ్ చెప్పి ఆడియన్స్ అందరినీ ఆశ్చర్యపరిచారు బెల్లంకొండ సాయి శ్రీనివాస్.
అందరికీ నమస్కారం. Kishkindhapuri సెప్టెంబర్ ట్వెల్త్ వస్తుంది. Like every team, every department చాలా హార్డ్ వర్క్ చేసి మూవీ చేశారు. అండ్ కౌశిక్ గారితో first movie, first journey. It's been great working with him, and thank you Kaushik గారు, and thank you Sai Srinivas sir, thank you Sahu sir, thank you everyone, thank you all.
So ట్వెల్త్న అందరం కలుస్తున్నాం కదా థియేటర్లో, ప్లీజ్ గివ్ మీ ప్రామిస్. ఎందుకంటే నేను అక్కడ లాస్ట్లో రెండుసార్లు చూస్తున్నప్పుడు రెండుసార్లు నాకు గూస్ బంప్స్ వచ్చాయి. ఆ, అంటే ఎగ్జాజరేట్ చెప్ చేసి చెప్పడం కాదు, నిజంగా I feel the aura. So ఈ సినిమాలో నేను రెండు పాటలు రాశానండి. ఎంతసేపు మీరు అందరూ విన్న ఉండిపోవే నాతోనే. సో అంత ఇంత పెద్ద క్యాన్వాస్లో అంత చిన్న ఒక లవబుల్ మూమెంట్ క్రియేట్ చేసి నాతో ఆ పాట రాయించినందుకు కౌశిక్ bro, I thank you, thank you so much bro. నాతో మంచి పాట రాయించారు. అలాగే చేతన్, thank you, thank you bro, thank you so much. అలాగే ఆ, ఒక చిన్న ఇన్సిడెంట్ షేర్ చేస్తానండి. మ్యామ్, ప్రేమం సినిమా మీరు లాంచ్ అయ్యారు కదా, అగరొత్తుల కురులే వలగా, I was written that song. So అదే ఇన్స్పిరేషన్.
చాలా కొత్తగా ట్రై చేసిన అటెంప్ట్. ఒక ప్రతి మ్యూజిషియన్కి ఒక కొత్త జానర్ టచ్ చేయాలి అని ప్రతి ఒక్కరికి ఇంట్రెస్ట్ ఉంటూ ఉంటుంది. బట్ ఆపర్చునిటీ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇంత నమ్మి నేను ఇంతవరకు ముందు చేసిన కపుల్ ఆఫ్ మూవీస్ అని ఒక్కొక్క స్పెసి ఒక్కొక్క మూవీ ఒక్కొక్క స్పెసిఫిక్ జానర్లో ఉండేది. సో అంత నమ్మకంతో ఒక రెస్పాన్సిబుల్గా ఇంత గ్రాండియర్ స్కేల్లో, ఇంత ప్రొడక్షన్ వాల్యూస్, ఇంత extraordinary and most successful banner Shine స్క్రీన్స్లో ఇంత నమ్మినందుకు ఆ, సాహు గారికి, అర్చన గారికి thank you so much for the support.
మాకు ఎలా ట్రైలర్ అయితే చూసి మేము ఎక్సైట్ అయ్యాము, మీ అందరు కూడా అదే ఎక్సైట్మెంట్ షేర్ చేశారు. ప్రతిసారి నన్ను మీడియా వాళ్ళు డెఫినెట్గా ఏ కంటెంట్తో వచ్చినా ఎంకరేజ్ చేస్తారన్నారు. ఇది కూడా, ఈ మూవీ కూడా డెఫినెట్గా మీ అంచనాలు తగ్గకుండానే ఉంటుంది. అండ్ మేము ఏదైతే నమ్మి ఈ సినిమా తీసామో, డైరెక్టర్ ఏదైతే కథ చెప్పాడో, సో మాకు ఎంత కాన్ఫిడెన్స్ ఉందో రేపు పొద్దున అదే కాన్ఫిడెన్స్ సినిమా చూసినాక మీకు అనిపిస్తుంది. అండ్ ఈ సినిమాకి మా హీరో కానీ హీరోయిన్ కానీ వీళ్ళందరూ చాలా కష్టపడి చేశారు. డెఫినెట్లీ వాళ్ళ కష్టానికి కూడా ఇది మంచి గుర్తింపు తెచ్చి సినిమా అవుతుందని ఆశిస్తున్నాను.
ఈ కథ స్టార్ట్ అయింది దరహాస్ అని మా కో రైటర్ ఉంటాడు, తను నేను ఒకరోజు కూర్చుని డిస్కస్ చేసుకుంటూ అలా స్టార్ట్ చేసాము. Then Manisha joined us script అసోసియేట్గా. Then రాస్తున్నప్పుడు బాలగణేష్ దాని తర్వాత అడిషనల్ స్క్రీన్ ప్లే చేశారు. So all of us together wrote the script. So స్క్రిప్ట్ చాలా బాగా వచ్చింది అని అనుకున్న తర్వాత, ఓకే, దీనికి ఇప్పుడు ఓకే కథ బాగా వచ్చింది, దాన్ని నమ్మేవాళ్ళు కావాలి అనుకున్నప్పుడు నేను ఆ, సాహు గారికి నేరేట్ చేయడం జరిగింది. సాహు గారు కథ వినంగానే సింగిల్ నేరేషన్లో ఇమీడియట్గా ఆయనకి బాగా నచ్చి చేద్దామని అన్నారు. అట్ the same time ప్యారలల్గా నేను Bellamkonda Sreenivas గారికి కథ చెప్పడం జరిగింది. సో ఆయన కథ వినగానే, ఫస్ట్ టైం నేరేషన్ వినంగానే ఇమీడియట్లీ ఆయన కూడా ఓకే అన్నారు. So all of us went ahead with the film. Then okay, heroine ఎవరు, because ఆ క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్, ఎవరు ఎవరు అని ఆలోచిస్తున్నప్పుడు then we finally
horror films అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి, నేను త్రీ ఫోర్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి I'm I started watching horror films. So ఇన్ని ఇయర్స్లో I never got an opportunity, like ఇంకా ముందు స్టోరీస్ వచ్చాయి, because నా జుట్టు ఇవన్నీ చూసేమో కానీ తెలియదు, కానీ హారర్ మూవీస్ అయితే వచ్చాయి. కానీ ఆ, ఈ సినిమా మాత్రం కౌశిక్ నాకు వచ్చి చెప్పిన వెంటనే నాకు చాలా నచ్చింది. And to be very very honest, చెప్పిన సగం విషయాలు నాకు అర్థం కాలేదు, కానీ ఆ ఫ్లో అయితే చాలా బాగుండింది. అది మీకు నేను ఇప్పుడు చెప్తే అర్థం కాదు, సినిమా చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. కుదిరితే ఒక డిక్షనరీ తీసుకెళ్ళండి, ఆ, అది హెల్ప్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను నేను. But Kaushik, it was really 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 nice working with you. And ఇట్లాంటి ఒక క్యారెక్టర్, మీరు చెప్పినట్టు ఆ లాస్ట్ షాట్లో అసలు నాకు ఏం చెప్పాలో తెలియదు. అలా నన్ను ఇమాజిన్ చేసుకుని నాకు అలాంటి ఒక ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా చాలా thanks. And it was so much one fun working with Kaushik, ఎందుకంటే he's someone with lot of clarity. అంటే స్క్రిప్ట్లో ఏముందో అదే ఉంది సినిమాలో, like maybe better than that, but అది ఏం కావాలన్నది చాలా క్లారిటీ ఉన్న ఒక మనిషి. అండ్ ఇంకా నేను నన్ను ఇంత
మనం చాలామంది అనుకుంటున్నాం కదా, జనాలు థియేటర్కి రావట్లేదు రావట్లేదని. మంచి సినిమా ఉంటే తప్పకుండా జనాలు థియేటర్కి వస్తారండి, అది నేను నమ్ముతాను. అండ్ మా Kishkindhapuri అలాంటి సినిమానే. అండ్ మీకు ఒక మంచి థియేట్రికల్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నాం. అండ్ ఈ సినిమాకి మా హోల్ టీం అండి, మీ అందరికీ ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి చాలా చాలా కష్టపడ్డారు. అండ్ ముఖ్యంగా మా డైరెక్టర్ ఒక మంచి కథ చేసుకున్నారు. ఆ కథ మీకు ఎంత హుక్ అంటే మీకు ఎడ్జ్ ఆఫ్ the seat థ్రిల్లర్లా అనిపిస్తుంది. మీరు సినిమా చూసిన ప్రతి ఫ్రేమ్లో కూడా మీరు డీవియేట్ అవ్వడానికే లేదు. ఈ సినిమాలో కనుక మీరు ఈ సినిమా చూస్తున్నప్పుడు మీరు కనుక ఫోన్ వాడితే you know మీరు ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్లా ఫీల్ అవుతారు. ఫోన్ కూడా పట్టిన టైం ఉండదు, అంత టెన్షన్ తోటి అంత ఎడ్జ్ ఆఫ్ the seat థ్రిల్లర్లా ఉంటుంది. దానికి అంత మంచి కథ రాసినందుకు ఆయనకి, అంత కష్టపడి సినిమా తీసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.